నమస్తే అండి అందరికీ. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఎవరిని కూడా criticise చేయకూడదు, అంటే ఎవరిని విమర్శించకూడదు. ఎందుకు అంటే, సరే ఈ విషయం తెలుసుకునే ముందు మనం ఒక స్టోరీ చెప్పుకుందాం. ఆ స్టోరీ ఏంటంటే, పూర్వం రెండు ఇల్లులు ఉండేవి ఎదురు ఎదురుగా ఇలా. సో ఈ ఇంట్లో లేడీ ఏంటంటే ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో లేడీ వచ్చేసి ప్రో ప్రాస్టిట్యూట్, తను వ్యభిచారం చేస్తూ ఉంటుంది. సో ఈ ఇంట్లో లేడీ ఏం చేస్తుందంటే దేవునికి పూజ చేసేటప్పుడు ఇన్ని కంకర రాళ్ళు తన దగ్గర పెట్టుకుంటుంది. పెట్టుకొని ఏం చేస్తూ ఉంటుందంటే కిటికీలో నుంచి ఎదురింట్లోకి ఎవరెవరు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అనేసి లెక్క పెడుతూ ఆ రాళ్ళని ఇలా పక్కకు పెడుతూ ఉంటుంది, పూజ చేస్తూ ఉంటుంది. సో అది ఇది సైమల్టేనియస్గా ఒకేసారి రెండు పనులు జరుగుతూ ఉంటాయి అన్నట్లు. ఇలా ఈ తిను ఏం చేస్తుందంటే ఆమె ఆ పని అయిపోయిన వెంటనే దేవుణ్ణి తలుచుకొని పడుకుంటుంది. ఓకేనా? ఒకసారి ఏమవుద్దంటే, సరే వీళ్ళిద్దరు ముసలి వాళ్ళు అవుతారు, చనిపోతారు. చనిపోయినప్పుడు వీళ్ళిద్దరిని తీసుకెళ్ళడానికి భటులు వస్తారు. సో తేను భక్తురాలు కదా, తిన్ని తీసుకెళ్ళడానికి యమభటులు వస్తారు, తినని తీసుకెళ్ళడానికి దేవదూతలు వస్తారు. అప్పుడు ఆ లేడీ ఎవరైతే పూజలు చేస్తూ ఉందో ఈ లేడీ ఏమని అడుగుతుంది, అయ్యో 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 నేను ఎప్పుడు దేవునికి పూజలు చేశాను, అన్ని చేశాను, తను అన్ని పాపాలు చేసింది, తన్నేమో దేవదూతలు తీసుకెళ్తున్నారు, నన్నేమో యమభటులు తీసుకెళ్తున్నారు ఏంటి అనేసి అడిగింది. సో అప్పుడు యమభటులు ఏమని ఆన్సర్ చేస్తారంటే, తను పాపం చేసిందో పుణ్యం చేసిందో ఆ పని అయిపోయాక తను ఎప్పుడూ కూడా మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ ఉండేది. తను ఆ పని ఒక్కసారి చేయొచ్చు, కానీ నువ్వు ఆమె చేసే పని మీద ఫోకస్ పెట్టడం వల్ల ఆ పని ఆమె ఒక్కసారి చేసింది, కానీ నువ్వు ఆ పనిని తలుచుకోవడం వల్ల మల్టిపుల్ టైమ్స్ ఆ పాపం నువ్వు చేయడం జరిగింది అనేసి అంటారు. సో ఇదన్నమాట విషయం. సో ఇప్పుడు సైంటిఫిక్గా చూసుకున్నట్లయితే ఇదే పాయింట్ని, ఒక మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఖచ్చితంగా ఇవి రెండైతే ఉంటాయి. ఎవ్వరు కూడా అంత ప్యూర్గా ఉండరు. సో మనం ఏం చేయాలంటే ఆ వ్యక్తిలో మంచి క్వాలిటీస్ని స్వీకరించాలి, చెడుని వదిలేయాలి. ఎలా అయితే హంస ఏం చేస్తుందంటే పాలలో ఎన్ని వాటర్ కలిపినా కూడా తను పాలు మాత్రమే స్వీకరించి వాటర్ని అలా వదిలేస్తుంది. అలానే మనం మనుషుల్లో కూడా వాళ్ళ మంచిని స్వీకరించాలి, చెడుని వదిలేయాలి. ఇంకో విధంగా చూసుకున్నట్లయితే ఎప్పుడైతే మనం ఒక పర్సన్ మీద బాగా ఫోకస్ చేస్తాం కదా, మన ఫోకస్ అనేది వాళ్ళలో ఉన్న నెగిటివ్ పాయింట్స్ మీద ఎక్కువ ఉండేసరికి ఆ నెగిటివిటీ మొత్తం కూడా మనం అబ్జర్వ్ చేసుకోవడం జరుగుద్ది. సో ఆ నెగిటివిటీ అనేది మనలో కూడా డెవలప్ అవుతుంది. అందుకనే ఇప్పటి నుంచి ఏం చేద్దామంటే, ఎవరైనా కానీ వాళ్ళలో పాజిటివ్ పాయింట్స్ ఖచ్చితంగా ఉంటాయి, వాటిని స్వీకరించడానికి ట్రై చేద్దాం. మీకు నచ్చకపోతే, ఆ పర్సన్ కంప్లీట్గా నచ్చలేదనుకోండి, కంప్లీట్గా నెగ్లెక్ట్ చేసేయండి. అంతేగాని వాళ్ళ గురించి వంద సార్లు తలుచుకోవడము, వంద విధాలుగా ఫీల్ అవ్వడము, ఇలాంటి పనులు ఏవీ చేయకండి. ఓకేనా? నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all. టచ్లో ఉండండి.